హలో అండి అందరికీ. సో ఇది వచ్చేసి మొన్న రాఖీ పూర్ణిమ రోజు మా బాబుకి మా పాప రాఖీ కడుతుంటే తీసిన వీడియో అనమాట. యాక్చువల్లీ నాకు కుదరలేదు. సో మార్నింగ్ కూడా వర్క్ ఉంటే వర్క్ చేసుకొని ఈవినింగ్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు రాఖీలు కొనుక్కొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి, సో అదే రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేసుకున్నాను కాబట్టి ఈవినింగ్ కూడా మళ్ళీ ఒకసారి దీపారాధన చేసేసుకొని సో ఫ్రెష్ అప్ అయిపోయి రాఖీలు కూడా దేవుడి దగ్గర పూజ చేశానండి పెట్టి. సో మా అన్నయ్య మా బాబు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకొని పూజ చేసేసి ఆ రాఖీలు తీసుకొచ్చి మా పాపకి ఇస్తే ఇంకా అట్లా వాళ్ళ అన్నకి హారతి ఇచ్చి రాఖీ కట్టింది. తర్వాత వాడు కూడా ఆ పాప దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాడు. ఎందుకంటే అమ్మాయి లక్ష్మీ స్వరూపం కాబట్టి. సో నేనే అట్లా చెప్పాను అనమాట. దానికి తోడు ఏంటంటే వాడు ఫస్ట్ టైం అచీవ్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో, ఎర్న్ చేసిన అమౌంట్, అందులో నుంచి ఒక ఫిఫ్టీ రూపీస్ తీసి వాళ్ళ చెల్లికి ఇచ్చాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాడు డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన తర్వాత ప్రైజ్ మనీ అనమాట. సో ఇంకా అది ఇలా వచ్చేసి నేను కూడా మా అన్న దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టి, సో వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ సంతోషంగా తీసుకొని ఇట్లా నా రాఖీ సెలబ్రేషన్ అనేది ఫినిష్ చేసుకున్నాను అనమాట. అండ్ మా వదినకు కూడా ఆడపిల్లలు లేరు కాబట్టి ఈసారి మా పాప కట్టింది రాఖీ వాళ్ళిద్దరికి, బామర్దులకి. అండ్ లాస్ట్ టైం నేనే దూది రాఖీలు కట్టాను, వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి. సో ఇదండి నా రాఖీ సెలబ్రేషన్. మీకు నచ్చితే లైక్ చేయండి. సో మరొకసారి అందరి అన్న తమ్ముళ్ళందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే.